ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణంలో రెండు వందల డెబ్భై ఆరు రెండు వందల డెబ్భై ఏడు లీలలు తెలుసుకుందాం. రెండు వందల డెబ్భై ఆరు పుష్పక విమానం. చెర్లోపల్లి చిన్న కుగ్రామం. ఇరవై కుటుంబాలు ఉండే ఆ చిన్న పల్లెటూరికి వెంకయ్య స్వామివారు తరచుగా వెళ్ళి ఆ గ్రామం రూపురేఖలు పూర్తిగా మార్చివేశారు. ఆ గ్రామం వచ్చినప్పుడు రామాలయం దగ్గర, సాయపనేని సుబ్బలక్ష్మమ్మ ఇంటి వెనక చింత చెట్టు దగ్గర, పెమ్మసాని రాఘవమ్మ ఇంటి దగ్గర ఉన్న వేప చెట్టు దగ్గర గుండం వేసుకుని ఉండేవారు స్వామి. స్వామివారిని ఆ గ్రామంలో అందరూ ఎంతో అభిమానించేవారు. రాఘవమ్మ భర్త వెంకమ్మ నాయుడు, పిల్లలు శ్రీనివాసులు, జానకి రామయ్య, ప్రసాద్ అందరూ స్వామివారి భక్తులే. శ్రీనివాసులు నాయుడికి చిన్న వయసులోనే స్వామివారితో మరింత అనుబంధం ఏర్పడింది. వీళ్ళకి ఎద్దులు, బండి ఉన్నాయి. స్వామివారిని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళాలంటే వీళ్ళ బండిలో తీసుకుని వెళ్ళేవారు. అలా చిన్న వయసులోనే స్వామివారి సేవ చేసుకున్న భాగ్యశాలి శ్రీనివాసులు. ఇతన్ని స్వామివారు బండి ఆయన అని పిలిచేవారు. ఒకరోజు ఉన్నట్టుండి డీ మైన్కి వెళ్ళాలి, బండి కట్టమన్నారు. సరే అని బండి కట్టాడు. ఆ సమయంలో తులసమ్మ, నారాయణదాసు, వేలూరు మొదలైన వాళ్ళు ఉన్నారు. అందరూ కలిసి వెళ్ళారు. రాత్రి ఏడు గంటలైంది. స్వామివారిని దింపారు. శ్రీనివాసులు వెళ్తాను, ఇంటి దగ్గర నాన్నకు బాగాలేదు, ఉదయం పొలం వెళ్ళాలని బయలుదేరాడు. అతనితో పాటు వేలూరు శ్రీను కూడా బయలుదేరాడు. స్వామివారు, ఇప్పుడు వద్దు, ఎద్దులను మేతకు వదిలిపెట్టి రేపు ఉదయం వెళ్ళండి అన్నారు. లేదు స్వామి, వెళ్లాల్సిందే అన్నాడు అతను. అయ్యా పోలేవయ్యా అన్నారు స్వామి. అతను స్వామివారి మాట వినకుండా ఇంటికి బయలుదేరాడు. అతను బయలుదేరేటప్పుడు వాతావరణం బాగుంది. డేగపూడి దాటే సమయంలో ఉరుములు మెరుపులతో భారీ వర్షం వచ్చింది. దారి కనపడటం లేదు. బండి బురదలో దిగబడిపోయింది. దారి కనపడక ఎద్దులు మొరాయించాయి. ఇంకా ప్రయాణం చేయడం ప్రమాదమని బండి అక్కడే వదిలేసి అతి కష్టం మీద రాత్రి రెండు గంటలకు ఇంటికి చేరుకున్నాడు. స్వామివారు వద్దు అంటే బయలుదేరి అన్ని కష్టాలు పడాల్సి వచ్చింది. స్వామివారికి ఎప్పుడేం జరుగుతుందో అంతా తెలుసునని అప్పటి నుండి స్వామివారు చెప్పిన దాన్నే ఆచరించాడు. ఒకరోజు చెర్లోపల్లిలో రామాలయం దగ్గర గుండం వేసుకుని ఉన్నారు స్వామి. అయ్యా, మనం సిద్ధలయ్య కొండకు పోయి రావాలయ్యా అన్నారు హఠాత్తుగా. అప్పుడు వర్షాకాలం, వర్షం పడుతోంది. స్వామివారు వెళ్ళాలంటే వెళ్లాల్సిందే. సరేనని గోపాలయ్య, శ్రీనివాసులు స్వామివారిని డోలీలో మోసుకుని వెళ్తున్నారు. కలిజేడు దాటిన తర్వాత సిద్ధలయ్య కొండ వెళ్ళాలంటే ఏరు దాటి వెళ్ళాలి.
వర్షాలు బాగా పడుతున్నాయి. ఏరు బాగా ఉధృతంగా పారుతోంది. శ్రీనివాసులు స్వామివారిని తీసుకుని వెళ్ళటం అదే మొదటిసారి. డోలి మోయటం అతనికి అలవాట్లేదు. ఇద్దరూ మంచి వయసులో ఉన్నారు కాబట్టి చకచకా నడుచుకుంటూ ఏరు దాకా తీసుకొని వచ్చి ఏటిని చూసి ఆగిపోయారు. ఏందయ్యా ఆగారు, పొండి అన్నారు స్వామి. గోపాలయ్యకు తెలుసు, అనేకసార్లు నీళ్లల్లో స్వామివారిని తీసుకొని వెళ్ళాడు. శ్రీనివాసులు ఎలా వెళ్తాం అని గోపాలయ్యను ప్రశ్నించాడు. నువ్వు నడువు, స్వామివారుంటే మనకి గంగమ్మ దారిస్తుంది అన్నాడు గోపాలయ్య. గోపాలయ్య కళ్ళు మూసుకుని నీళ్లలోకి దిగాడు. నీళ్లు మోకాళ్ల లోతు మాత్రమే ఉన్నాయి. శ్రీనివాసులు అది చూసి స్వామివారి మహత్యానికి ఆశ్చర్యపోయాడు. అలా నడుచుకుంటూ ఒడ్డు దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, స్నానం చేయాలయ్యా అన్నారు స్వామి. ఒక ప్రక్క భయంతో ఉన్న శ్రీనివాసులు స్వామివారిని నీళ్ల మీద వదిలిపెట్టగానే అతని గొంతులోతు నీరు వచ్చేసరికి ఒక్క దూకున ఒడ్డుకు దూకాడు. స్వామివారు అదేం పట్టించుకోకుండా నీటి మీద చక్కగా ఆసనం వేసుకుని కూర్చుని చేతులతో ముఖం కడుక్కొని చాలా సంతోషంగా నీటిని నోట్లో పోసుకుని చిన్న పిల్లాడిలా నీటి మీద కూర్చొని ఆడుకుంటున్నారు. కాసేపటి తర్వాత రెండుసార్లు మునిగి ఒడ్డు దాకా వచ్చి గోపాలయ్యని పిలిచారు స్వామి. ఆ నీటి మీద పసిపిల్లాళ్లాగా ఆడుతున్న స్వామివారి చిద్విలాసం చూస్తూ తనను తాను మర్చిపోయిన శ్రీనివాసులు ఆ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు. స్వామివారు కొండపైకి తీసుకుని వెళ్ళమన్నారు. వర్షం పడిన సమయంలో దారి కూడా సరిగా లేని రోజుల్లో స్వామివారి మీద వారికున్న ప్రేమతో కాదనకుండా అలాగే కొండపైకి కష్టం అనుకోకుండా తీసుకుని వెళ్ళిన ఆ ఇద్దరూ నిజంగా ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళు ఎక్కేటప్పుడు స్వామివారు బరువు లేరు. వాళ్ళు ఎక్కుతున్నప్పుడు ఆ కొండబండలు పూల బాటలయ్యాయి. అలుపు తెలియకుండా పైకొచ్చారు. స్వామివారిని వాళ్ళు మోయలేదు, స్వామివారే వాళ్ళను పైకి తీసుకొచ్చారన్నమాట. వాళ్ళు నడిచి రాలేదు. స్వామివారు చేరవలసిన గమ్యానికి స్వామివారే తన వాహనంలో వాళ్ళని తీసుకొచ్చారు. అదే విష్ణుమాయ అంటే. కొండపైన చదరమైన బండ దగ్గర ఆ పుష్పక విమానం ఆగింది. దిగిన తర్వాత గోపాలయ్యని పిలిచి, అయ్యా, బండాయనకి ఆస్తి ఎక్కువ వస్తుంది అని చీటి వ్రాయయ్యా అన్నారు. స్వామివారు చెప్పినట్లు గోపాలయ్య వ్రాసి స్వామివారి చేతికి ఇచ్చాడు. స్వామి ఆశీర్వదించి ఆ చీటీని శ్రీనివాసుల చేతికిచ్చారు. స్వామివారు అక్కడ కాసేపు ధ్యానం చేసుకున్నారు. వర్షం ఎప్పుడు ఆగిపోయిందో తెలియలేదు. సాయం సంధ్యా సమయంలో ప్రశాంతమైన ప్రదేశంలో కొండపైన పక్షులన్నీ వచ్చి స్వామివారికి సంధ్యాహారతి పాడుతున్నట్లుగా ఉంది. ధ్యానం చేస్తున్న స్వామివారిని చూసి శ్రీనివాసులు మైమరుపుతో అలాగే చూస్తూ ఉండిపోయాడు. స్వామివారి చుట్టూ ఏదో దివ్యకాంతి వలయం కనపడుతోంది. అదే గమనిస్తూ ఉన్నాడు శ్రీనివాసులు.
సూర్యాస్తమయం అయ్యే సమయంలో సూర్యుని చుట్టూ ఉండే బంగారు కాంతి ఆ ప్రదేశం అంతా వ్యాపించి ఉంది. వెన్నెల వచ్చేదాకా స్వామి చుట్టూ ఆ కాంతి అలాగే ఉంది. వెన్నెల వచ్చాక మళ్ళీ తిరుగు ప్రయాణం మొదలైంది. ఎవరు కూడా నడుస్తున్నట్లుగా లేదు. ఆకాశ మార్గాన గాలిలో పయనించే విమానయానంలాగా సునాయాసంగా సాగింది వారి ప్రయాణం. కొండ దిగి నరసయ్య ఆశ్రమం దగ్గరికి చేరుకొని అక్కడ వాళ్ళు బస చేశారు. ఎలా వెళ్ళారో ఎలా వచ్చారో ఆ పరమాత్మకే తెలియాలి. ఆ డోలీలో స్వామివారిని తీసుకుని ఆ వర్షంలో వెళ్ళడం ఎవరికైనా అసాధ్యం. కానీ వారి కర్మ నిర్మూలించడానికి, అనుగ్రహాన్ని ఇవ్వడానికి ఆ విధమైన నెపంతో వారిని తన పుష్పక విమానంలో స్వామివారే తీసుకుని వెళ్ళి వారికి జన్మజన్మలకి తరిగిపోని అనుగ్రహం అనే ఆస్తినిచ్చారు. ఇదే స్వామివారిలో ఉన్న లీలా చమత్కారం. రెండు వందల డెబ్భై ఏడు వెలుగు దీపాలు. పెన్నబద్వేల అవతల ప్రక్క ఉన్న చిన్న పల్లెటూరు బెడుసుపల్లి. ఆ గ్రామంలో ఒకసారి జీవాలకు జబ్బుగా ఉన్నప్పుడు స్వామివారు వెళ్ళి మంత్రించి ఆ మూగ జీవాలను కాపాడారు. అలాగే ఆ గ్రామంలో కలరా విజృంభించిన సమయంలో వచ్చి కలరా జబ్బు నుండి అనేక మందిని రక్షించారు స్వామి. ఆ గ్రామంలో స్వామివారికి అనేక మంది అంకిత భక్తులున్నారు. వారిలో చిన్న వయసు నుండి స్వామివారిని ఆరాధిస్తున్న నంద్యాల వరలక్ష్మి కూడా ఒకరు. ఈమెకు కలువాయికి చెందిన రమణయ్యతో పెళ్ళయింది. అతను నెల్లూరు జైళ్ల శాఖలో పనిచేసేవాడు. వీరికి వివాహం జరిగిన తొమ్మిది సంవత్సరాల వరకు పిల్లలు కలగలేదు. ఒకరోజు స్వామివారు తలుపూరు నారాయణదాస్ ఆశ్రమంలో ఉన్నప్పుడు వరలక్ష్మమ్మ వచ్చి స్వామివారిని సంతానం కోసం ప్రార్థించింది. అప్పుడు స్వామివారు నాదం వాయిస్తున్నారు. ఆమె ఆర్తితో ప్రార్థించడం చూసి, అమ్మా, కొంతకాలం తర్వాత నీకు ముగ్గురు సంతానం ఉంది, వెళ్ళి కామాక్షమ్మ దగ్గరకు పోయి అడుగు, ఆమె ఇస్తుంది అన్నారు. ఇచ్చేవారు స్వామి అయినా వారు తన మీద పెట్టుకోకుండా ఏదో ఒక దేవుడి పేరు చెబుతూ ఉండేవారు. వారి నోటి వెంట వచ్చిన వాక్కుకు తిరుగులేదు. ఆమె బాధ విని తంబూరా వాయించి, అమ్మా, నీకు ముగ్గురు సంతానం ఉన్నారు అన్నారు స్వామి. స్వామివారు సంకల్పించిన విధంగా జరుగుతుంది. ఆమె స్వామివారు చెప్పిన ప్రకారం ఐదు వారాలు జొన్నవాడ వెళ్ళి నిద్ర చేసింది. కొంతకాలం తర్వాత ఆమెకు ముగ్గురు మగపిల్లలు కలిగారు. ఈమె భర్తకు నెల్లూరు జైలు నుండి గుంటూరు జైలుకు బదిలీ అయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత షిరిడీ సాయిబాబా భజనలకు సత్సంగానికి వెళ్ళడం ప్రారంభించింది. గుంటూరు శారదా కాలనీలో పదహవ లైన్లో కాసీం అనే సాయి భక్తుడు సత్సంగం సభ్యుల సహకారంతో వికలాంగులకు అన్నదానం చేస్తుండేవాడు.
ఈమె అక్కడికి వెళుతూ ఒక అంధురాలి పోషణ కొరకు ప్రతి నెలా ముప్పై రూపాయలు ఇచ్చేది. ఆ విధంగా మూడు సంవత్సరాల పాటు ఇచ్చింది. తర్వాత వెళ్ళడం మానేసింది. ఒకరోజు పెద్ద వయసులో ఉన్న ఉపాధ్యాయుడు వచ్చి, ఏమమ్మా ఫీజు కట్టడం మానేశావు అని అడిగారు. స్వామి, నేను క్రమం తప్పకుండా ముగ్గురు పిల్లలకు ఫీజు కడుతూనే ఉన్నాను అని చెప్పింది. నీ పిల్లలకు కాదమ్మా, ప్రతి నెల ఆమెకు భోజనం పెడతానని ఒప్పుకుని వచ్చి ఇప్పుడు మానేస్తే తప్పు కాదా? నీవు ఆమెకు ఆరు నెలలుగా బాకీ పడ్డావు, నీ పేరు ఉంచమంటావా తీసివేయమంటావా అని ఒక పుస్తకం చూపించారు. ఆయన ఆజానుబాహుల్లా ఉన్నారు. ఒక చేతిలో పిల్లలను దండించే కర్ర ఉంది. ఆమె భయంతో, వద్దు స్వామి, ఈరోజే వచ్చి బాకీ చెల్లించుకుంటాను, బాకీ చెల్లించుకుంటాను అని కలవరించింది. అప్పుడు భర్తకు అర్థమైంది ఏదో కలకంటోంది ఆమె అని. ఆమెను లేపి అడిగారు. విషయం చెప్పింది. ఆ రోజు పదిహేనవ తేదీ తెల్లవారిన తర్వాత ప్రక్క ఇంటి వాళ్ళు ఎప్పుడో మూడు వందలు అప్పు తీసుకున్నారు. ఆ రోజే అవి తిరిగి తెచ్చిచ్చారు. అవి తీసుకొని వెళ్ళి నూట ఎనభై రూపాయల విరాళం, అపరాధ రుసుము పది రూపాయలు చెల్లించి స్వామివారిని క్షమాపణ కోరింది. ఇదే విషయం ఆ రోజు జరిగిన సత్సంగంలో కూడా చెప్పింది ఆమె. స్వామివారు ఆ ఉపాధ్యాయుని రూపంలో వచ్చి తన చేత నిర్లక్ష్యం చేసిన సత్కార్యాన్ని గుర్తు చేసి మరలా చేయించారు. ఏ పని ఒప్పుకోకూడదు, ఒప్పుకున్న తర్వాత తప్పుకోకూడదు. ఈ విషయంలో అన్నదమ్ములైన స్వామివారు సాయిబాబా వారు ఒక్కటే. బాబావారిని ఆరాధిస్తున్నా కూడా ఆ సేవను స్వామివారు గమనించి ఆశీర్వదించారని ఆమె సంతోషించింది. క్రమం తప్పకుండా ఆ అంధురాలికి ముప్పై రూపాయల వంతును చెల్లించి ఆ అన్నదాన కార్యక్రమానికి తన వంతు సహకారం అందించింది. బ్రేవుమని త్రేపేవారికి కాదయ్యా, ఆకలై కొంగుబట్టేవారికి అన్నం పెట్టాలయ్యా అన్న స్వామివారి మాటను పాటించింది. వరలక్ష్మి భర్త ఉద్యోగరీత్యా గుంటూరు నుండి ఒంగోలు జైలుకు బదిలీ అయింది. కాపురం గుంటూరులోనే ఉంటున్నారు. రమణయ్య ప్రతిరోజు ఉదయం తన రూమ్ ఎదురుగా ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళేవాడు. దర్శనం చేసుకొని డ్యూటీకి వెళ్ళేవాడు. ఒకరోజు ఒక కోతి అతని స్వప్నంలోకి వచ్చింది. ఏవో మాటలు కూడా వినపడ్డాయి. తొమ్మిది నెలల తర్వాత గ్రామం వదిలిపోతాడయ్యా అని వినిపించాయి. అవి స్వామివారి మాటలుగా అనిపించాయి. గుంటూరులో ఉన్న వరలక్ష్మి కూడా ఒక పెద్దావిడ కనిపించి అలాగే చెప్పింది. వీళ్ళకేంటో అర్థం కాలేదు. పదవి విరమణ చేసి సొంత ఊరు వెళ్దామని అనుకుంటున్నారు, ఆ సంగతేమో అనుకున్నారు. కొన్ని రోజుల తర్వాత వీళ్ళ రెండవ కుమారుడు ఇంటర్ పరీక్షలు వ్రాసి పాస్ అయ్యాడు. స్నేహితులతో కలిసి విజయవాడ అమ్మవారి దేవస్థానానికి వెళ్ళినప్పుడు ఈతకు వెళ్ళి ప్రమాదవశాత్తు కృష్ణానదిలో చనిపోయాడు. అప్పుడు చూస్తే స్వామివారు స్వప్నంలో చెప్పిన తొమ్మిది నెలల కాలం సరిపోయింది. ఆ విధంగా స్వామి వారి కొడుకు మరణాన్ని ముందే సూచించారు.
తరువాత పదవి విరమణ చేసి నెల్లూరు జిల్లా వచ్చి గార్లపాడు గ్రామంలో స్థిరపడ్డారు వారు. పెద్ద కుమారుడు శ్రీధర్ గుంటూరులో ఉండి చదువుకుంటున్నాడు. ప్రతిరోజు జాబ్ కోచింగ్ కోసం రైల్లో విజయవాడ వెళ్ళి వస్తున్నాడు. ఒకరోజు ఆ రైలు మంగళగిరిలో ఆపడం లేదని నిరసన తెలియజేస్తూ ఆ రైలు వెళ్తున్నప్పుడు బయట నుంచి ఉద్యమకారులు రాళ్లు విసిరారు. కిటికీ ప్రక్కనే కూర్చున్న శ్రీధర్కు కిటికీ అద్దం పగిలి కంటిలో చిన్న రవ్వ పడింది. అతని స్నేహితులు వెంటనే అతన్ని గుంటూరులో డాక్టర్కు చూపించారు. ఇంటికి ఫోన్ చేసి ఆ విషయం చెప్పారు. వాళ్ళ నాన్న వచ్చి నెల్లూరు తీసుకుని వెళ్ళాడు. అక్కడ అనేక మంది డాక్టర్లకు చూపించారు. వారు అన్ని పరీక్షలు చేసి కన్ను రావడం కష్టమే అని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత స్వామివారు ఆమెకు స్వప్నంలో కనిపించి శ్రీధర్ని తీసుకొని రమ్మన్నారు. వరలక్ష్మి స్వామి సమాధి మందిరం దగ్గరకు వచ్చి ఏడ్చి చెప్పుకుంది. ఆ రోజు రాత్రి ఆమెకు స్వప్నంలో ఎవరో డాక్టర్ వచ్చి శ్రీధర్కి ఆపరేషన్ చేసినట్లుగా అనిపించింది. తెల్లవారిన తర్వాత డాక్టర్ రామచంద్రారెడ్డి ఆసుపత్రికి తీసుకెళ్లి చూపించారు. ఆ పిల్లాడికి చూపు వచ్చిందని డాక్టర్ గారు పరీక్ష చేసి చెప్పారు. ఏ డాక్టర్కు చూపించారు అని కూడా అడిగారు ఆయన. మా డాక్టరు భగవాన్ శ్రీ వెంకయ్య మహారాజ్కి చూపించామని చెప్పి సంతోషంగా ఇంటికి వచ్చేశారు. నమ్మిన వారికి కొంగు బంగారం అని చెప్పే ఈ లీలలు మనల్ని స్వామివారి మార్గంలో నడిపించే వెలుగు దీపాలే. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.